ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలలో, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైన హామీ 2 లక్షలు రైతు రుణమాఫీ అని చెప్పి ఆయన ప్రజలకు చివరిదాకా తీసుకోవడంలో సక్సెస్ అయ్యిండు. ప్రతి వ్యక్తి కూడా బ్యాంకులకు వెళ్ళండి, 2 లక్షలు తెచ్చుకోండి. నేను ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసే రోజు డిసెంబర్ 9th రోజే మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ పైన పెడతా అని చెప్పి ప్రజలను నమ్మించడం వల్లనే చాలామంది రైతులు, ప్రజలు నమ్మి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం, దాన్ని రోజు రోజుకు దాటవేస్తూ రావడం వల్ల ఆ యొక్క హామీలు నెరవేర్చకపోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాం అని చెప్పి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునేటటువంటి వైనాన్ని చూస్తుంటే, ఇప్పటిదాకా రైతు రుణమాఫీ చేసేటటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు మీరు ఇచ్చినటువంటి హామీని ఎక్కడ కూడా నెరవేర్చకపోవడం వల్ల, ఎక్కడిదక్కడ నిలదీయడం వల్ల, మొన్న పార్లమెంట్లో జరిగే ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ నాయకులు మిమ్మల్ని ఎక్కడి వాళ్ళని అక్కడనే నిలదీయడం వల్లనే మీ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళపైన ఒట్టు పెట్టి ఆగస్టు 15 లోపు నేను రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి వాగ్దానం దాన్ని చేయడంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కీలక పాత్ర వహించిండ్రు. ఈరోజు మీరు ఇప్పటిదాకా ఇక్కడ దాకా వచ్చిండ్రంటే అది ప్రజల విజయం, భారతీయ జనతా పార్టీ విజయం కానీ మీకున్నటువంటి చిత్తశుద్ధి ఏమాత్రం లేదని చెప్పి మీ ద్వారా నేను కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న వాళ్ళ యొక్క డిసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ దద్దమ్మలు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఒక డిసిసి ప్రెసిడెంట్గా ప్రజల వైపు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు మీరు ఇచ్చినటువంటి హామీల్ని, కొత్తగా ఇచ్చినటువంటి, కొత్తగా అడిగినటువంటిది ఏమి లేదు, మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని చెప్పి మాట్లాడడంలో భారతీయ జనతా పార్టీ నాయకులు దద్దమ్మలయ్యారా? అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రజల పక్షాన్ని నిలబడడంలో దద్దమ్మలయ్యారా? ఏ విషయంలో మీరు భారతీయ జనతా పార్టీ దద్దమ్మలు అన్నారో మీ ద్వారా నేను తెలియాల్సిందిగా కోరుతున్నాను. ప్రజల పక్షాన్ని అడగడంలో పొరపాట? ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పి అడగడంలో పొరపాట? ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నావు? నీ విజ్ఞతకు మేము వదిలిపెడుతున్నాం.